రమేష్, పీడిఎస్ఓ జిల్లా కార్యదర్శిగా ఉన్నాను. అలాగే మనకి ఎనభై సభ్యులు కూడా పాల్గొని ఉన్నారు. అయితే ఈరోజు మేము ఉలిపీరులో ఉన్న బాలికల ఆశ్రమ ఉన్నత పాఠశాలను సందర్శించడం జరిగింది. మనం చూస్తూ ఉన్నాము, గత కొద్ది రోజులుగా ఈ ఆశ్రమ పాఠశాలలో పిల్లల చేత పనులు చేయిస్తూ ఉన్నారని, బాత్రూమ్ సరిగ్గా లేవని, ఫుడ్ సరిగ్గా పెట్టట్లేదని, ఇలా రకరకాల ఇష్యూస్ అయితే మన ముందుకు వస్తూ ఉన్నాయి, న్యూస్ పేపర్లో వస్తూ ఉన్నాయి, మనం చూసింది గమనిస్తూ ఉంది. ఈ అంశం మీద ఈరోజు సందర్శించడం జరిగింది. మాతో పాటు దాదాపు ఒక యాభై మంది పేరెంట్స్ కూడా వచ్చారు. పేరెంట్స్ యొక్క డిమాండ్ ఏంటంటే, మేము ఇక్కడ పిల్లల నుంచము, ఇక్కడ సరిగ్గా చదువు చెప్పట్లేదు, ఫుడ్ పెట్టట్లేదు అని ఒక డిమాండ్ తోటి వాళ్ళైతే ఇక్కడ ఫైట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళలో భాగంగానే మే- వాళ్ళతో పాటు మేము వచ్చాము. అయితే మాకు ఇక్కడ తెలిసిన అంశాలు ఏంటంటే, ఇక్కడ ఈ వాచ్మెన్ పిల్లల్ని చూసుకోవడం కోసం నైట్ పూట నైట్ వాచ్మెన్ లేడు. పిల్లలే ఇక్కడ గేట్ ఓపెన్ చేయడం, తాళాలు వేయడం, తాళాలు తీయడం లాంటివి చేస్తూ ఉన్నారు. అలాగే ఓ- కుక్కులు లేక, కమాటీలు లేక ఆ చే ఆ పని చేయాల్సింది కూడా పిల్లలే చేస్తూ ఉన్నారు. తెల్లారి ఉదయాన్నే తెల్లారి లేపి వాళ్ళ చేత పనులు చేయించడం, వాళ్ళ చేతే భోజనాలు వడ్డించేలా చేయడం, అలాగే టీచర్స్కి కూడా ఆ, పిల్లలే భో- భోజనాలు వడ్డిస్తున్నారని చెప్పి చెప్తా ఉన్నారు. అయితే ఇలాంటివి ఏవైతే జరుగుతున్నాయో వీటిని వెంటనే ప్రభుత్వాలు చర్యలు తీసుకొని డీడీ గారు కావచ్చు, లేకపోతే మనకి కలెక్టర్ గారు, పీఓ గారు స- తక్షణం స్పందించి చర్యలు తీసుకోవాలని చెప్పి మేమైతే డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇదే కాదు, ఈ ఖాళీగా ఉన్న టీచర్ పో పోస్టులు ఏవైతే ఉన్నాయో, నాన్ టీచింగ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో, వాచ్మెన్ పోస్టు, కమాటీ పోస్టు, అలాగే వంట కుక్కులు మూడు వందల అరవై మందికి ఇద్దరే వంట కుక్కులు ఉన్నారు. ఆ పోస్టులు కూడా భర్తీ చేయాలి. ఇలాంటి పోస్టులన్నీ భర్తీ చేస్తేనే ఇక్కడ సమస్యలు పరిష్కారం అవుతాయి. బాత్రూమ్లు అయితే సరిగ్గా బాగాలేవు. బాత్రూమ్లు కూడా ఆ, స్టాఫ్ని పెట్టి కడిగించాలి. పిల్లల్ని వంట పనుల్లోకి, తర్వాత తుడిచే పనుల్లోకి పిల్లల్ని వెళ్లకుండా ఆ స్టాఫ్ను కూడా భర్తీ చేసినప్పుడు ఇక్కడ సమస్యలు పరిష్కారం అవుతాయి అని చెప్పి మేమైతే అనుకుంటా ఉన్నాము. ఇందులో భాగంగానే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి మేమైతే కోరుకుంటా ఉన్నాం.
ఈరోజు మేము పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలం కుల్తీ సంబంధించినటువంటి గ్రామాలు మన ఉలిపిరి ఆశ్రమ పాఠశాలకి రావడం జరిగింది. అయితే ముఖ్యంగా దానికి ముఖ్యంగా హెడ్ మాస్టరు ప్రవర్తన పరిస్థితి బాగోలేదని మొదట నుంచి చూస్తూ ఉన్నాము. అన్ని వాట్సాప్ల దగ్గర కానీ లేకపోతే ఐటీడీఏ అలాగే కలెక్టర్కి కూడా పేరెంట్స్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ వార్త మేము చూసి ఆహా అని మేము కూడా ఇక్కడ పాల్గొనడం జరిగింది. నవయువ సమైక్య, నేను హిమరకమైన జిల్లా నాయకుల్ని. ఈ ఇక్కడ ఏంటంటే ముఖ్యమైన విషయాలు, ఖాళీగా ఉన్న అన్ని నాన్ టీచింగ్ పోస్టులు భర్తీ చేయాలని, అలాగే కుక్కు భర్తీ చేయాలని, కమాటీ భర్తీ చేయాలని, అటెండరు భర్తీ చేయాలని, వాచ్మెన్ భర్తీ చేయాలని, రికార్డ్ అసిస్టెంట్ భర్తీ చేయాలని, పిల్లల చేత పనులు చేయిస్తున్నారు కాబట్టి ఈ టీచింగ్ పోస్టు భర్తీ చేస్తే వాళ్ళకి పని భారం అనేది తగ్గుతుంది. మేము ఎందుకంటే నేను కూడా ఇక్కడ మన పిల్లలు చదువుతున్నారు కాబట్టి ఆ పిల్లలకి సంబంధించి నేను పేరెంట్సే కాబట్టి కనుక ఈ పనులు చేయడం అనేది అది కరెక్ట్ కాదు, చట్టపరంగా అయితే నేరమే. కాబట్టి ఇటువంటి పనులు చేయడం కాదు, పిల్లలకి మంచి చదువులు చెప్ చెప్పే విద్యార్థులు ఉపాధ్యాయులు అటువంటి పనులు చేయడం అనే అన్నది చాలా ఇది కరెక్ట్ కాదని మేము నవయువ సమైక్య తరపున మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ కూడా ప్రవర్తన కూడా బాగలేదు, ఆ తీరు ఆ వైఖరి మార్చుకోవాలని మేము మేము సీరియస్గా మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ అలాగే ఇక్కడ ఉన్నట్టు పహిరి అంటే పెహర మొత్తం కూడా పడిపోయింది. గత సంవత్సరం నుంచి మేము ఈ అది చైర్మన్ సమా సమావేశానికి అలాగే పిల్లల పేరెంట్స్ సమావేశాన్ని మేము దాని మీటింగ్ కూడా చెప్పడం జరిగింది. ఇది పట్టించుకోకుండా ఇప్పుడు ఇప్పటికి సాగదీస్తున్నారు. ఆ విధంగా ఎందుకంటే ఇది ఆడపిల్లలు అందరూ కూడా పిల్లలు ఉన్నారు కాబట్టి రేపు ఈ పక్కనే అంటే ఏనుగులు అనేటువంటి వస్తున్నాయి, దీనికి పహరలాగా ఉంటే చాలా దానికి దాడి చేసే అవకాశం కూడా ఉంటున్నా కాబట్టి ఇటువంటి తక్షణం ఈ పహరు అదే శాంక్షన్ చేయాలని మేము నవయువ సమైక్య తరపున డిమాండ్ చేస్తున్నాము. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి పిల్లలని పనులు చేయకుండా అట్లాగే చదువు విద్య అనేది మెరుగైన విద్య అందించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇటువంటి సమస్యలు మేము ఏవైతే మాట్లాడామో ఆ పిఓ గారు కానీ అలాగే డిప్యూటీ సిఓ పీడీ గారు కానీ ఆ కలెక్టర్ అని వెంటనే ఈ సమస్యని ఎంక్వైరీ చేసి మొత్తం ఆ సమస్యని ఎంక్వైరీ చేసి తక్షణమే స్పందించాలని మేము కోరుతున్నాం.